హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో పేదవారు అత్యంత ఆశగా ఎదురు చూస్తున్నటువంటి పథకం ఇందిరమ్మ ఇండ్ల పథకం. ఈ యొక్క పథకంలో భాగంగా అర్హులైనటువంటి పేదవారందరికీ ఇందిరమ్మ ఇల్లు ప్రభుత్వం ఇస్తుంది అని చెప్పేసి ఆశతో ఎదురు చూస్తున్నారు. ఈ పథకంలో భాగంగా ఈరోజు ఒక బిగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అది ఏమిటి అంటే, పలు రకాల కంపెనీలతో రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, గృహ నిర్మాణ శాఖ మంత్రి గారైతే చర్చలు జరపడం జరిగింది. ఈ యొక్క చర్చలలో భాగంగా, కంపెనీలతో జరిగినటువంటి చర్చలలో భాగంగా ఇందిరమ్మ ఇండ్లని కట్టుకునేటటువంటి పేదవారికి రెండు వందల అరవై రూపాయలకే సిమెంట్ బ్యాగ్ని ఇవ్వాలి అని చెప్పేసి, అదేవిధంగా ఇసుకని ఫ్రీగా పంపిణీ చేయాలి అని చెప్పేసి, టన్ను స్టీలు నలభై ఏడు వేలకే ఇవ్వాలి అని చెప్పేసి కొన్ని రకాల నిర్ణయాలైతే తీసుకోవడం జరిగింది. ఈ యొక్క నిర్ణయాలకి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం ఈ వీడియోలో చర్చించుకుందాం. వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. ఒకవేళ ఇంకా ఈ వీడియోని లైక్ చేయనట్టయితే తప్పనిసరిగా లైక్ చేయండి. మీ లైక్ ఇంకో పది మందికి ఈ వీడియో అనేది వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ పెట్టి పెట్టగానే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక మనం వీడియో టాపిక్లోకి వెళ్ళినట్టయితే ఇక్కడ ప్రముఖ దినపత్రికలో వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ని నేను మీకు చూపిస్తున్నాను. తక్కువ ధరకే స్టీల్ సిమెంట్ అని చెప్పేసి హెడ్లైన్తో ఈ యొక్క వార్తా ప్రకటన ప్రచురించడం జరిగింది. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన ఇందిరమ్మ ఇండ్ల పథకం లక్ష్యం చేరుకునేందుకు మరో కీలక నిర్ణయం తీసుకోబోతున్నది. ఇండ్ల నిర్మాణాలని వేగంగా ప్రారంభించేందుకు నానా పాట్లు పడుతున్నది. పెరుగుతున్న ధరలతో లబ్ధిదారులు ముందుకు రాకపోవడంతో ఇక్కడ ధరలు అనేది ఎక్కువగా ఉన్నాయి. వీరు ఇచ్చేటటువంటి ఐదు లక్షల రూపాయలు అనేది వీరు చెప్పిన హౌస్కి అయ్యేటటువంటి అవకాశం లేకపోవడంతో, దానితో పాటుగా బేస్మెంట్ కట్టిన తర్వాత లక్ష రూపాయల లోన్ వస్తుంది కాబట్టి ఆ లక్ష రూపాయల ఖర్చుని పెట్టుకోవడానికి కూడా సిద్ధంగా లేనటువంటి పేదవారు ఈ యొక్క ఇండ్లని మంజూరు చేసినా కూడా కట్టుకోలేనటువంటి పరిస్థితిలోనైతే ఉంది. సో దానికి అనుగుణంగా ప్రభుత్వం ఏ విధంగా ఆలోచన చేయాలి అని చెప్పేసి ఈ విధంగా సిద్ధమైంది. ఇంటికి నిర్మాణానికి ఇప్పటికే ఇసుకని ఉచితంగా అందిస్తున్న ప్రభుత్వం ఈ యొక్క ఇసుకనైతే ఫ్రీగా అందించడం జరుగుతుంది. స్టీల్ సిమెంటును సైతం తక్కువ ధరలకే అందించేలా చర్యలు తీసుకుంటుంది. ఈ మేరకి ఒకటి రెండు రోజుల్లోనే ధరలు కొలిక్కి వచ్చే అవకాశాలు ఉన్నట్లు గృహ నిర్మాణ శాఖ అధికారులు వెల్లడించారు. రాష్ట్ర వ్యాప్తంగా రెండు విడతల్లో ఇండ్లను మంజూరు చేసినప్పటికీ ఆకాశాన్ని తాకుతున్న ధరలతో అనుకున్న స్థాయిలో నిర్మాణాలు ప్రారంభం కాలేదు. ఇప్పటివరకైతే తెలంగాణ రాష్ట్రంలో రెండు విడతలుగా ఇండ్లని మంజూరు చేయడం అయితే జరిగింది. కొన్ని జిల్లాలలో రెండో విడత అనేది ఇంకా మంజూరు కాలేదు. దాదాపు నేను ప్రీవియస్ వీడియోస్లో చెప్పినట్టుగా అక్కడక్కడ లబ్ధిదారుల లిస్టులు కూడా రిలీజ్ అయ్యాయి. దానికి సంబంధించిన వీడియో కూడా మన ఛానల్లో ఉంటుంది, మీరు కావాలంటే చూసుకోవచ్చు. ఇక్కడ ఇసుక ఫ్రీ లక్ష లోన్ అని చెప్పేసి కనిపిస్తుంది. ఇసుక అయితే ప్రభుత్వమే సరఫరా చేయడం జరుగుతుంది. ఇక్కడ ఒకసారి మనం బాక్స్లో గమనించండి, రూపాయలు రెండు వందల అరవైకే సిమెంట్ అని చెప్పేసి కనిపిస్తుంది. ప్రస్తుతం బహిరంగ మార్కెట్లో సిమెంట్ బస్తా ధర మూడు వందల ఇరవై రూపాయలు ఉంది. ఇందిరమ్మ ఇండ్ల పథకం కోసం రూపాయలు రెండు వందల అరవైకి సరఫరా చేయాలని అధికారులు ఆయా సంస్థల ప్రతిని ప్రతినిధులను కోరారు. బల్క్గా సేల్ ఉండడంతో ఆ ధరతో సప్లై చేయాలని విజ్ఞప్తి చేశారు. అలాగే మార్కెట్లో స్టీల్ టన్ను ధర యాభై నుంచి యాభై ఐదు వేలు పలుకుతున్నది. ఇందిరమ్మ ఇండ్ల కోసం రూపాయలు నలభై ఏడు వేలు సరఫరా చేయాలని కోరినట్లు తెలిసింది. ఒక్కో ఇంటికి నూట ఎనభై సిమెంటు బస్తాల చొప్పున ఈ ఏడాది నాలుగు లక్షల యాభై వేల ఇండ్లకి తొమ్మిది మిలియన్ టన్నుల సిమెంటు, ఒక్కో ఇంటికి పదిహేను వందల కిలోల ఉక్కు చొప్పున వన్ పాయింట్ ఫైవ్ లక్షల మెట్రిక్ టన్నుల ఉక్కు అవసరమని అధికారులు కంపెనీల ప్రతినిధులకి వివరించారు. రాబోయే ఐదు సంవత్సరాలలో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై లక్షల ఇండ్ల లక్ష్యం కావడంతో వాటన్నింటికి సరఫరా చేసేందుకు ఈ మేరకు చర్చించారు. అంతేకాకుండా సోమవారం వరకు సంస్థల ప్రతిపాదనలు అందించాలని అధికారులు కోరారు. కంపెనీలు ఇచ్చిన ప్రతిపాదనల ఆధారంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. ఇక్కడ ప్రభుత్వం అయితే కంపెనీ ప్రతినిధులతో మాట్లాడడం జరిగింది. తదితర శాఖ మంత్రులు, అదేవిధంగా ఉన్నత అధికారులు అయితే మాట్లాడడం జరిగింది. వారు చెప్పిన విధంగా రెండు వందల అరవై రూపాయలకి సిమెంట్ బస్తా, నలభై ఏడు రూపాయలకి టన్ను స్టీల్ని అందించాలి అని చెప్పేసి రిక్వెస్ట్ అయితే చేయడం జరిగింది. సోమవారం లోగా మీ యొక్క ప్రతిపాదనని తెలపండి అని చెప్పేసి కూడా వారికి చెప్పడం అయితే జరిగింది. ఈరోజు సోమవారం మనకి ఈవినింగ్ వరకు ఈ యొక్క ధరల విషయంలో స్పష్టమైనటువంటి క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఒకవేళ ఈ రెండు వందల అరవై రూపాయలకి సిమెంట్ బస్తా, నలభై ఏడు వేల రూపాయలకి టన్ను స్టీల్ కనుక లభించినట్టయితే ఇందిరమ్మ ఇండ్లు కట్టుకునేటటువంటి పేదవారందరికీ కూడా చాలా రకమైనటువంటి ఉపయోగం కలిగినట్టుగా భావించవచ్చు. సో ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించినటువంటి అప్డేట్ అయితే ఈ రోజులో భాగంగా మనకు ఈ విషయం అయితే ఉంది. మరి ఏదైనా అప్డేట్ ఉన్నట్టయితే మీకు తప్పనిసరిగా నేను వీడియో రూపంలో అందిస్తాను. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ వరకు రావడం జరుగుతుంది. Thank you friends, thank you very much.